Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. చాలా రోజులకి ట్రావెలింగ్ వ్లాగ్ అయితే పెడుతున్నాను అనమాట. మేము ఎక్కడికి వచ్చామనేది మీకు చూపిస్తాను. మా పెద్దోడు బర్త్డే కాబట్టి తంజావూరు గుడికి అయితే వచ్చామన్నమాట. ఇంకోండి, బయట అయితే ఇలా ఉంది గుడి అయితే. లోపలికి వెళ్ళాక ఎలా ఉందనేది చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, గుడి మొత్తం చూపిస్తాను. ఎప్పుడు ఫుల్ వీడియో పెట్టేదాన్ని, కాకపోతే ఈసారి షార్ట్ వీడియో పెట్టాను అనమాట. చాలా ఎడిటింగ్ చేసి మరి త్రీ మినిట్స్కి సెట్ చేశాను వీడియో మొత్తాన్ని, మీకు బోర్ కొట్టకుండా ఉండడానికి. గుడి బయట అయితే ఇలా ఉందన్నమాట, రోడ్డు పక్కనే ఉంటుంది గుడి అయితే. మార్నింగ్ మేము సిక్స్ ఓ క్లాక్ అయితే వచ్చేసాము. గుడి బయట అయితే ఎలా ఉంది, అప్పుడే సూర్యుడు అయితే వస్తున్నాడు అనమాట. చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది. ఎక్కువగా అయ్యప్ప స్వాములు అయితే వచ్చారనమాట. చూస్తున్నారు కదా, ఎక్కువ శాతం అయితే అయ్యప్ప స్వాములే ఎక్కువ ఉన్నారు. అందులోనే తెలుగు వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారనమాట. మన సైడ్ మాలలు వేసుకుంటూ గుళ్ళన్నీ తిరిగేసి కొండకు వెళ్తారు కదా, అందుకని తమిళనాడు గుళ్ళు ఎక్కువ శాతం తిరుగుకుంటూ వెళ్తారనమాట. ఆ తర్వాత లోపలికైతే వచ్చేసాము. చెప్పులు బ్యాగ్స్ పెట్టుకోవడానికి సైడ్కి అయితే ఉంటుంది. మనం చెప్పులు బ్యాగులు అక్కడైతే పెట్టుకోవచ్చు. చెప్పులకు వచ్చేసి ఒక రూపాయి తీసుకుంటారనమాట జతకి. అలాగే బ్యాగ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. మేము లాకర్లో పెట్టేసి గొండి బయలుదేరామన్నమాట మొత్తం చుట్టూ తిరగడానికి. చూడండి, గుడి అయితే చాలా హైట్లో ఉందన్నమాట. మీకు వీడియోలో అలా కనిపిస్తున్న గుడి సూపర్గా ఉంది. తంజావూరు గుడికి మీరు ఎప్పుడైనా వచ్చుంటే కింద కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అయితే వచ్చాను. ఇంకా నైట్ టైం వస్తే ఇంకా బాగుంటుందంట, ఎక్కువ లైట్స్ ఇవన్నీ పెట్టుంటారంట. కానీ మాకు వీలు కాక మార్నింగ్ అయితే వచ్చాము. ఈవినింగ్ కల్లా ఇంటికి అయితే వెళ్ళిపోయాము. గుడి అయితే చాలా సూపర్గా ఉంది. మొత్తం రాయితే రాయితోనే ఉంటుంది.
చాలా
చాలా బాగా చెక్కున్నారనమాట. ప్రతి ఒక్క బొమ్మ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఏరియా మొత్తం చాలా పెద్దగా ఉంది. ఇక్కడ వచ్చేసి నంది విగ్రహం అనమాట, పెద్దగా ఉంటుంది.
మీకు
చుట్టూ తిప్పి చూపిస్తాను. నంది విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంటుంది. గుడికి ఎదురుగా నంది విగ్రహం ఇదిగోండి, ఇంత పెద్దగా బ్లాక్ గా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం తిరిగాము, చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా చల్లగా ఉంది. ఎండ బాగా తగిలేటప్పుడు వస్తే మాత్రం అస్సలు చూడలేరు. మార్నింగ్ అయితే మాకైతే బాగా నచ్చింది.
నేను
ఎప్పటి నుండో రావాలనుకున్నా కానీ మా ఆయన పట్టుకు రాలేదనమాట. మా పెద్దోడు బర్త్డేకి తీసుకుని వచ్చారనమాట. మా పెద్దోడు birthday November twenty five birthday అయితే అయిపోయింది. అలా కూడా షార్ట్లో పెట్టాను.
మార్నింగ్ సిక్స్ సెవెన్ కాబట్టి అంతగా గుడిలో ఎక్కువ జనాలు అయితే లేరనమాట. మేము వెళ్ళినప్పటికీ చాలా ప్రశాంతంగా అనిపించింది. అయ్యప్ప స్వాములు మాత్రం ఎక్కువ జనాలు వచ్చారనమాట. కానీ నేనైతే గుడి లోపలికి వెళ్తే వెళ్ళలేదు, దేవుడికి దర్శించుకోలేదు. బయట తిరిగేసి అయితే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాము. కొన్ని వీడియోస్ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇక గుడి మొత్తం చూసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇకపోతే గుడి లోపల చిన్న చిన్న గుడులు ఉంటాయన్నమాట. దాంట్లో గుడి లోపలే
అక్కడ కూడా పూజలు చేస్తారు. ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్క పూజారి అయితే ఉంటారనమాట. ప్రతి ఒక్క గుడి దగ్గర పూజ చేస్తూనే ఉంటారు. ఇదిగోండి, గుడి చుట్టూ ఇలాగే లైట్స్ అయితే పెట్టుంటారు. ఈవినింగ్ ఆన్ చేస్తారంట, అప్పుడు చాలా బాగుంటుందంట ఇంకా గుడి అయితే. ఇక్కడ వాటర్ కారుతుంది కదా, దేవుడికి అభిషేకం చేసిన వాటర్ మొత్తం అయితే ఇక్కడికైతే వస్తది.
ఇక
గుడి చుట్టూ మొత్తం పైన అయితే నంది విగ్రహాలే ఉంటాయి. ఇగోండి కనిపిస్తుంది కదా మీకు. కిందకు వచ్చేసి మొత్తము శివలింగాలే ఉంటాయి అనమాట. పైన నంది విగ్రహాలు, కింద శివలింగాలు ఉంటాయి. గుడి చుట్టూరా కూడా అలానే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇంగ్లీష్ వాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద కెమెరాలు, స్టాండ్లు ఇవన్నీ తీసుకొని వచ్చి గుడిని అయితే షూట్ చేస్తున్నారు. ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా కూడా ఇలాంటి తమిళనాడు గుడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు షూట్ చేసుకుంటూ ఉంటారు. గుడి మొత్తం చుట్టూ తిరిగేశాక ఇక్కడ ప్రసాదాలు అమ్ముతున్నారు.
అనమాట.
ఏది తీసుకున్నా యాభై రూపాయలంట. మేమైతే టూ హండ్రెడ్ తీసుకున్నాము. పులిహోర ఇవి తీసుకుని అయితే ప్రసాదం తీసుకుని బయటకు వెళ్ళిపోయి లాకర్ నుండి బ్యాగ్ ఇవన్నీ తీసుకుని అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇక రైల్వే స్టేషన్ కి ఆటో మీద వెళ్ళిపోయాం. గుడి చాలా బాగుంది. ఇంతసేపు చూసారు కదా, వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.